పాత్రికేయ మిత్రులారా, వందనాలు మీకు. ఒకసారి ప్రసాద ల్యాబ్లో నేను అలా బయటకు వెళ్తున్నప్పుడు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మన సార్ అక్కడ థియేటర్ దగ్గర ఉన్నారు, ఫైనల్ మిక్సింగ్ థియేటర్ దగ్గర ఉన్నారు. ఆయన వారు కనపడిన వెంటనే విశేష వెంటనే ఆ మహానుభావుడు ఇప్పుడు ఏం చేస్తారు సినిమా, పలానా సినిమా అన్న, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ప్లాన్ చేసుకుంటున్నా సార్ అని చెప్పా. ఆయన ఒక మాట అన్నారు, నారాయణమూర్తి గారు మీ సినిమాలు సక్సెసా ఫెయిల్యూరా పక్కన పెట్టండి, మీరు చేసే ప్రతి అటెంప్ట్ కూడా ఒక అచీవ్మెంట్, మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలని చేస్తాను అని ఆ మహానుభావుడు నేను అడగకుండా ఎంతో సహాయ సహకారం అందించాడండి ఆయన. ఆయనకి నాకు ఏ అబ్లిగేషన్ లేదండి, కేవలం నా పట్ల నా సినిమా పట్ల ఆయనకున్న అభిమానం. అందులో భాగంగా అయ్యా నేను యూనివర్సిటీ పేపర్ లీక్ అని ఎడ్యుకేషన్ సినిమా తీస్తున్నాను, దయించి మీరు చూడాలి. చూడడమే కాదు, మీకు ఏమాత్రం నచ్చినా దయించి ప్రమోట్ చేసి నా సినిమా ప్రజలకు రీచ్ అయ్యేటట్టుగా హెల్ప్ చేయాలి అని నేను విజ్ఞప్తి చేయడం, నా విజ్ఞప్తిని మన్నించి ఆయన అమూల్యమైన టైంను కూడా నా కోసం వెచ్చించి నా సినిమాను చూసి ఈవేళ నా సినిమా గురించి ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు నా విజ్ఞప్తిని మన్నించి వారు రావడం, నా సినిమా చూడడమే కాదు ఆయన మెచ్చుకోవడం, చాలా మంచి సినిమా తీసుకున్న నారాయణమూర్తిని మళ్ళా అభినందించడం. ఇది కేవలం విద్యార్థులే కాదు, తల్లిదండ్రులే కాదు, ఉపాధ్యాయులు, మొత్తం అందరూ కూడా చూడదగ్గ మంచి సినిమా తీసావని ఆయన ఇలా చెప్తుంటే నాకు చాలా ఆనందం ఉందండి. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఈ సినిమా ఈ నెల ఆగస్టు 22వ తారీఖుని రిలీజ్ చేస్తున్నానండి. ఓ ప్రేక్షక దేవుళ్ళరా, మీరు చూడండి. నా చిత్రం ఏమాత్రం బాగున్నా సరే 10 మంది చెప్పండి, ఆదరించండి. నేను ఇంకా ఇలాంటి చిత్రాలు తీయడానికి నాకు శక్తిని ప్రసాదించండి. వందనాలు మీకు. Thanks a lot.